కానీ పనికిరానివి కానీ ఏమన్నా ఉంటాయి కణాలు. ఈ కణాలు ఫ్లోలో వాటిని తీసుకెళ్ళి పక్కకి నెడుతుంటాయి. ఒక రోడ్డు మీద మనం పోతున్నాం, కార్లు అన్నీ వెళ్తున్నాయి, ఏదో రిక్షా దొక్కి వాడు అడ్డొచ్చాడు అనుకో, అడ్డొచ్చినప్పుడు వాడిని పక్కకి పక్కకి నెట్టి మనం వెళ్ళిపోతాం. అలాగే ఇలా పక్కకి నెడతా ఉంటాయి.
ఓకే.
పక్కకి నెట్టిన తర్వాత లాస్ట్కి ఏమైద్ది, పక్కకి నెట్టిని ఎక్కువ అవుతాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఎక్కువ ఫాల్స్ కణాలు, ఇక్కడ ఖాళీగా ఉంది. జనం అది బ్లడ్ స్ట్రీమ్ ఏంటంటే ఇక్కడికి ఎక్కువ నెట్టేస్తుంది.
ఓకే. ఎక్కడ ఎంప్టీగా ఉంటే అక్కడ,
ఎక్కడ తనకి అనుకూలంగా
అనుకూలంగా ఉన్న ప్లేస్ లో
నెట్టేస్తుంది. ఎక్కువగా ఏంటంటే ప్లేస్ ఉండేది చెస్ట్లో, యూట్రస్లో, తర్వాత గొంతులో ఖాళీ జాగా ఎక్కువ ఉంటాయి, వాటిలోకి నెట్టేస్తుంది.